నా పేరు నకిరికంటి సత్యంబాబు, ఖమ్మం జిల్లా టీఎస్ఆర్టీసీ అద్దె బస్సు యజమాని సంఘం ప్రెసిడెంట్. నేను ఈరోజు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం సందర్భంగా మేము ఆర్ఎం గారికి ఈరోజు ఒక మెమోరాండం ఇవ్వటం జరిగింది. మేము ఈరోజు మీ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, ప్రభుత్వం గత 9వ తారీఖు నుంచి మహాలక్ష్మి పథకం పెట్టడం జరిగింది. ఆ మహాలక్ష్మి పథకం వల్ల మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అద్దె బస్సు యజమానులందరం కూడా చాలా నష్టపోతున్నాం. దాని మీద మేము గత 13వ తారీఖు నాడు ఎండి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మా యొక్క ఇబ్బందులన్నీ తెలియజేశాం. ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడం వల్ల మా యొక్క అద్దె బస్సులకు ప్రయాణికులకు అధికంగా ఎక్కుట వలన దాదాపు ఇంతకుముందు 50 నుంచి 60 మంది ప్రయాణికులు మ్యాక్సిమం బస్సులో ఎక్కేది. ఇప్పుడు దాదాపు 100 నుంచి 120 మంది కూడా ఎక్కడం జరుగుతుంది. ఈ స్కీమ్కి మేము మా హైర్ బస్ అసోసియేషన్ తరపున కూడా ప్రభుత్వానికి సహకరిస్తాం, ప్రజలకు కూడా సహకరిస్తున్నాం. కాకపోతే మా బాధ ఏంటంటే, ఈ మహాలక్ష్మి పథకం వల్ల పబ్లిక్లో బాగా అవేర్నెస్ వచ్చింది. అందరూ కూడా లేడీసు విపరీతంగా బస్సుల మీద ప్రయాణం చేస్తున్నారు. ఇంతకుముందున్న ఆక్యుపెన్సీ కన్నా ఇప్పుడు బాగా పెరిగింది. ఆర్టీసీ కూడా సరే ప్రభుత్వం నుంచి వారికి డబ్బులు వస్తాయి, పూర్వం కూడా ఆర్టీసీ కూడా ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా మాకు జరిగే ఇబ్బంది ఏంటంటే, కేఎంపీలు అంటే కిలోమీటర్కి ఇన్ని కిలోమీటర్కి ఇంత డీజిల్ అని మాకు ఇస్తారు. ఆ కేఎంపీఎల్ మాకు ఇంతకుముందు ఎక్స్ప్రెస్కి 5.43, పల్లెవెలుగుకి 5.4 ఇచ్చారు, తర్వాత 5.66 చేశారు. కానీ ఈ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఏ బస్సుకైనా సరే 4.5 కన్నా ఎక్కువ డీజిల్ మైలేజ్ వచ్చే పరిస్థితి లేదు. అంటే దాదాపు ఒక్కొక్క బస్కి ఒక నెలకు వచ్చేసరికి per day 8 to 10 litres తేడా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఒక్క రోజుకి 800 నుంచి 1000 రూపాయలు తేడా వస్తుంది. అంటే దాదాపు మాకు ఒక నెలకి 30,000 రూపాయలు ఆర్థికంగా మేము డీజిల్లో నష్టపోతున్నాం. ఇంకోటి, ఇంతకుముందు 50 నుంచి 60 ఎక్కే ప్రయాణికులు ఈరోజు 100 నుంచి 20 మంది ఎక్కుతున్నారు. అట్లా ఎక్కడం వలన ఇన్సూరెన్స్ పరంగా ఇన్సూరెన్స్ కంపెనీలు మాకేం చేస్తున్నాయంటే కెపాసిటీ వరకే మాకు ఇన్సూరెన్స్ అలౌ చేస్తారు. అయినా సరే ఇంతకుముందు కూడా కొంతమంది ఎక్కుతున్నారు. యాక్సిడెంట్ జరిగినప్పుడు నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. కానీ ఇప్పుడు అధికంగా ఎక్కడం వల్ల మాకు ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి ఉండదు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఎంతమంది ప్రయాణికులు ఎక్కితే అంతమందికి ఇన్సూరెన్సు ప్లస్ బస్కి కూడా వచ్చే విధంగా మాకు రావాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ ప్రయాణికులు అధికంగా ఎక్కడం వలన ప్రతి స్టాప్లో కూడా ఇవాళ గవర్నమెంట్ ఎక్కడైతే ఎక్కడ అయినా సరే పల్లె వెలుగు బస్సులు ఆపండి అని చెప్పి చెప్తున్నారు. దాని మీద సరే గవర్నమెంట్ ఎమ్మటే అనౌన్స్ చేయగానే మేము కూడా ఇప్పటి వరకు ప్రతి స్టేజ్లో ఆపుకుంటూ సహకరించుకుంటూ పోతున్నాం. అట్లా చేయటం వలన ఒక్కొక్క బస్సుకి 2 గంటల నుంచి 3 గంటల టైం పడుతుంది. ఇవాళ ఉదయం 7 గంటలకు బస్సు బయలుదేరితే సాయంత్రం 7 గంటలకు ఇన్కమింగ్ ఉండేది. దాదాపు 9 నుంచి 10 అవుతుంది నైట్ వచ్చేసరికి. దానివల్ల కూడా విపరీతంగా మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే మన ఆర్టీసీ బస్సులలో ఇవాళ పల్లె వెలుగు కానివ్వండి, ఎక్స్ప్రెస్లకు రెండింటికే మహిళా పథకం అమలు చేశారు. మిగతా లగ్జరీ బస్సులకు కానీ, ఇందిరా బస్సులకు కానీ, గరుడ డీలక్స్ బస్సులకు లేదు. ఈ ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు త్రూఅవుట్ ఖమ్మం రీజన్లో ఆర్టీసీ డిపోలో వాళ్ళ బస్సుల కన్నా మా బస్సులు అధికంగా ఉన్నాయి. అంటే దాదాపు 40 వాళ్ళవి ఉంటే మా 60% ఉన్నాయి. ఈ 60% భారం కూడా మా మీదనే పడుతుంది. దానివల్ల కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆర్టీసీ బస్సులు పెంచుకోవాలి, లేకపోతే మాకు మినిమం ప్యాసింజర్స్ వరకు మమ్మల్ని ఎలవ్ చేయమని ఆర్టీసీని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, టికెట్స్ కూడా ఇష్యూ చేస్తున్నారు. సరే 9వ తారీఖు పెట్టారు, మళ్ళీ 14 నుంచి టికెట్లు కూడా ఇష్యూ చేస్తున్నారు. ఆ టికెట్ల విషయంలో 0 టికెట్స్ ఇస్తున్నారు, కానీ ప్రతి మనిషికి కూడా టికెట్ ఇష్యూ చేస్తున్నారు. ఈ 120 మందిని టికెట్లు కొట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కండక్టర్కి ఇబ్బంది అవుతుంది, డ్రైవర్కి ఇబ్బంది అవుతుంది. దానివల్ల దాన్ని కూడా మేము టైం ఎక్స్ట్రా ఇవ్వమని కోరుచున్నాం. ఇంకోటి, ఇదే 120 మందిని ఎక్కించుకొని పోవడం వల్ల మాకు టైర్ మైలేజ్ రావట్లేదు. ఏమాత్రం టైర్ వీకున్నా కూడా టైర్లు పగిలిపోతున్నాయి. దాని మీద ఆ టైర్లు కూడా మేము కోరేది ఏంటంటే ప్రభుత్వం ఏ రకంగా అయితే ఆర్టీసీకి ఇస్తుందో అదే కాస్ట్ కూడా మాకు ఇప్పిమని అడుగుతున్నాం. టైర్ మైలేజ్ కూడా కొంచెం తగ్గించి దాన్ని కూడా రేట్ పెంచమని కూడా కోరుతున్నాం.
ఇంకోటి, ఇంతకుముందు ఎక్స్ప్రెస్కి 550 కిలోమీటర్స్ దాకా ఉంది, 480 నుంచి దాదాపు 550 దాకా కూడా ఉంది. పల్లె వెలుగు వచ్చేసరికి 250 నుంచి 350 దాకా ఉంది. దాన్ని మేము ఎక్స్ప్రెస్కి మ్యాక్సిమం 400 కిలోమీటర్స్, పల్లె వెలుగుకి 300 కిలోమీటర్స్ చేయమని చెప్పి కోరుతున్నాం. అంటే టెండర్లు పిలిచేటప్పుడే వాళ్ళు షెడ్యూల్ ఫిక్స్ చేస్తారు, దాన్ని కూడా తగ్గిమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మెయింటెనెన్స్ కానివ్వండి, దీనివల్ల మాకు విపరీతమైన 3 నుంచి 4 రెట్లు ఎక్స్పెండిచర్ పెరుగుతుంది. దాని మీద మాకు ఇప్పుడు ఇచ్చే కిలోమీటర్ రేటు మీద అదనంగా ఒక 2 రూపాయలు కిలోమీటర్కి ఇయ్యమని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకోటి, ఇంతమంది ప్యాసింజర్ ఎక్కడం వల్ల కండక్టర్ మీద ప్లస్ డ్రైవర్ మీద ప్రయాణికులు వాళ్ళ ఇబ్బంది వాళ్ళది, వాళ్ళు ఏంటంటే మేము ఎక్కాలి పోవాలి అనే ఉద్దేశంతో అంతమంది ఎక్కుతున్నారు. ఎక్కుతాం వల్ల డ్రైవర్ మీద గొడవ పడుతున్నారు, నువ్వెందుకు ఆపు అది ఇది అని చెప్పి వాళ్ళకి పొజిషన్ తెలియదు, డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద మేము ఏంటంటే మాకు ఎంతవరకు లిమిట్ ఉందో అంతవరకే మాకు ఎక్కించుకోవడానికి అవకాశం ఇవ్వని కోరుతున్నాం. మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఖచ్చితంగా ఈ మహిళా పథకానికి మేము మహాలక్ష్మి పథకానికి మేము అంగీకారమే, కానీ మా కోరికలు తప్పకుండా దీన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మా అసోసియేషన్ పరంగా మేము కోరుచున్నాం. అలాగే మేము గత 9వ తారీఖు నుంచి కూడా ఎండీ గారికి ఇచ్చాం. ఆల్రెడీ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా బిజీగా ఉంటున్నామని చెప్తున్నారు. కానీ అనుకోకుండా ఈరోజు హైదరాబాద్ సిటీలో ఒక టెండర్ కాల్ఫర్ చేశారు. మేము చెప్తున్నాం మాకున్న ఇబ్బందులు ఇవి, మా డిమాండ్స్ అన్నీ కొంచెం మాట్లాడిన తర్వాత చేయండి అంటే కనీసం మాకు ఇంటిమేషన్ కూడా లేదు. ఈరోజు మరి మీకు తెలిసే ఉంటుంది మీ అందరికీ, ఇవాళ పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారు, ఏది 340 బస్సులు హైర్ బస్సులు తీసుకుంటున్నాం హైదరాబాద్లో అని. వాటికి ఆయిల్ ఎంత ఫిక్స్ చేశారో తెలీదు, ఎంత జరుగుతుందో తెలీదు. ఇట్టి పరిస్థితుల్లో టెండర్ పిలవటం కూడా కరెక్ట్ కాదు. మేము కోరేది ఏంటంటే మా డిమాండ్స్ కూడా కొంచెం పరిశీలించి మాకు కూడా న్యాయం జరిగేటట్టు ఉండి ఇప్పుడు పిలిచిన టెండర్ని కూడా రద్దుపరిచి కొంచెం పోస్ట్పోన్ చేసి డిస్కషన్ చేసి అందరికీ ఆమోదయోగ్యంలో ఉండేటట్టు టెండర్లు పిలిచి మళ్ళీ బస్సులు దాన్ని సప్లై చేయడానికి కూడా మేమందరం సిద్ధమే. టెండర్లు వేయడానికి కూడా కొంతమంది వేస్తారు, కాదనట్లేదు. కానీ ఈ పరిస్థితిలో ఈ రేట్ల మీద టెండర్లు పిలిస్తే మాత్రం మళ్ళీ అది సక్సెస్ కాదు. ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఇప్పుడు పిలిచిన టెండర్లను కూడా రద్దు చేసి వాళ్ళకి ఏ టెండర్లు అయితే కావాలో కొంచెం మమ్మల్ని కూడా మా పద్ధతి మేమేంటంటే ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాలు బట్టి ఉన్న బస్సు ఓనర్లు ఉన్నారు, అందరు ఎక్స్పీరియన్స్ ఉన్న ఓనర్లు ఉన్నారు. కనీసం మాతోని డిస్కస్ చేయకుండా ఈరోజు టెండర్ పిలిచారు. దాన్ని కూడా మేము మా సంఘం తరపున కొద్దిగా ఖండిస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మహాలక్ష్మి పథకానికి మేము ఎప్పుడు మా అంగీకారం, మా సపోర్ట్ ఉంటుంది. కాకపోతే మాకున్న డిమాండ్స్ని కొంచెం ఇంప్లిమెంటేషన్ నెరవేర్చిన తర్వాతనే దీన్ని స్కీమ్ని ముందుకు పోవటానికి అవకాశం ఉంటుందని, లేకపోతే మేము హైర్ బస్సుని తిప్పడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి దయచేసి మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఆర్టీసీ అధికారులకు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, ఎండి గారికి అందరికీ మా రిక్వెస్ట్గా మా అసోసియేషన్ నుంచి మీకు తెలియజేస్తున్నాం. Thank you. మా జనరల్ సెక్రటరీ
ఖమ్మం జిల్లా హైర్ బస్ ఓనర్స్ అసోసియేషన్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మహాలక్ష్మి స్కీమ్ కింద మేము ఎప్పుడూ కూడా గవర్నమెంట్కి ఏ రోజైనా సరే మేము అనుకూలంగానే ఉంటాము, సానుకూలంగానే పనిచేస్తాము. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు మాకు 55 మంది ఎక్కే బదులు 150 మంది ఎక్కుతున్నారు పల్లె వెలుగుల్లో. చాలా ఇబ్బంది పడుతున్నారు డ్రైవర్లు, ఓనర్లు అందరూ. ఆయిల్ రావట్లేదు, మెయిన్ ఆయిల్ ఒకటి ఇవ్వాలా. తర్వాత ఇంకోటి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఇన్సూరెన్సు 55 మందికి 45 మందికి వాడు ఇచ్చేదానికి ఒకవేళ ఎక్కువ ఉంటే అది ఆర్టీసీని బేర్ చేయమంటున్నాం మేము కాదు, ఇక ఆర్టీసీని బేర్ చేసుకోండి, లేదంటే 55 మందిని సిట్టింగ్ కెపాసిటీ ఎక్కేయండి. ఈ ముఖ్య కారణాలు ఇవే ఉన్నవి. కాబట్టి మేము గవర్నమెంట్కి కరోనాలో కూడా మేము చాలా నష్టపోయి ఎంతోమంది ఓనర్లు చితికిపోయి బతికి ఎట్లో బస్సులు తిప్పుతున్నాము. కానీ ఇప్పుడు ఇది పెట్టారు, అయినా సరే మేము తిప్పుతున్నాము. కానీ మాకు రావాల్సిన న్యాయం చేకూర్చమని మేము మీ దృష్టి ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.